جوهار جوهار ساغلائمم کو جوهار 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 مروير لکو جوهار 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 ساغلائمم کو جوهار جوهار عوامي دور వేములవాడలో సాకలాయిలమ్మ వర్ధంతి జరుపుకోవడం చాలా గర్వకరం ఈ సందర్భంగా ఆమెకు కూలమాలేసి ఈరోజు ఆమె యొక్క వర్ధంతి సభ జరుపుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూస్తే దేశంలో సాకలాయిలమ్మ లాంటి యోధాను యోధులు ఎంతోమంది పేదల కోసం మహిళల కోసం పలుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసినటువంటి గ ఘనచరిత్ర కామ్రెడ్ సాకలాయిలమ్మ గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం గొర్రను తరిపికొట్టే పాత్రలలో కూడా కీలక పాత్ర వహించి ఇలా ఉండే వాళ్ళకే భూమి పంట పండినటువంటి పంట గుణము ఇలా నిర్భేదలు కదాలని పోరాటం చేసినటువంటి వ్యక్తి కామ్రెడ్ సాకల ఐలమ్మ గారు ఇలా చూస్తే ఎంతో మంది మహిళల చైతన్యమంతం కోసం ఎంతో పోరాటాలు చేసినటువంటి వ్యక్తి కామ్రెడ్ సాకల ఐలమ్మ అని ఈ సందర్భంగా తెలియజేసుకోవచ్చు ఇలా చూస్తే దేశంలో మోడీ ప్రభుత్వం అధికారులకు వచ్చినాక ఇలా పావుల వడ్డీ రుణమాఫీ అని మహిళ సంక్షేమం నిధులు ఉన్నటువంటి డబ్బులను మహిళలకు పూర్తి స్థాయిలో మహిళ పొదుపులలో కూడా మొందలేనటువంటి పరిస్థితులలో వివరిస్తూ ఉన్నారు ఇలా ఉచిత రుణాలని ఇలా ఎన్నో మహిళలకు సంక్షేమ నిధులు పెట్టినామని ఇలా ఎలాంటి అవకతవకలు జరుగుతూ ఉన్నా దాని మీద చర్యలు చేపట్టడం లేదు ఇలా చూస్తే ప్రధానంగా దేశంలో మహిళల మీద ఎన్నో అత్యాచారాలు జరుగుతూ ఉన్నా మహిళలను ఎంతో దారుణంగా చంపుతా ఉన్నా కూడా అటువంటి నిందితుల మీద కఠినమైన చర్యలు తీసుకోలేనటువంటి స్థితిలో ఉన్నదంటే ఈ యొక్క భారతదేశంలో వివరిస్తూ ఉన్నారు ప్రధానంగా చూస్తే ఇలా మహిళలకు పూర్తి స్థాయిలో రక్షణ లేనటువంటి పరిస్థితులలో మహిళలు వివరిస్తూ ఉన్నారు మహిళలకు అందే స్కీములలో కూడా పూర్తి స్థాయిలో అందనటువంటి పరిస్థితులలో మహిళలు ఉన్నారు ఇకనైనా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హానిలు ఇలా మహిళలకు సంక్షేమ నిధులు కానీ పినిసిన సౌకర్యం కానీ మెయిన్ ఫెస్టివల్లో పెట్టినటువంటి మహిళా పెన్షన్లను కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఇలా అమలు చేయాలని కూడా ఈ సందర్భం చేస్తూ ఉన్నాం మహిళలకు ఇలా బీడీ పెన్షన్ల కోసం అయితేనేమి ఇలా పూర్తిగా మహిళలకు బీడీ కాలేని కూడా ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇలా మహిళా సంక్షేమ నిధిలో ఉన్నటువంటి పొదుపు పైసలలో ఇలా గతంలో కూడా ఇతర ఇతర రంగాలకు వాడి మహిళల పైసలు వాడుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయి దాన్ని కూడా పూర్తి స్థాయిలో మహిళ సంచేమ నిధిలో ఉన్నటువంటి డబ్బులను మహిళ శిస్ సంచేమ కేటాయించి మహిళల పొదుపులు కానీ ఇలా వారికి అందే బెనిఫిట్స్ కానీ అన్ని అందించాలనేది ఇలా మహిళలకు రక్షణ కల్పించాలని కూడా మేము సిపిఐ పక్షాన తెలియజేస్తా ఉన్నాం